Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, మీరు మీ పాన్ కార్డును పోగొట్టుకుంటే ఆన్లైన్లో అప్లై చేస్తే మన పోస్టల్ అడ్రస్కు తిరిగి పొందవచ్చు అనమాట. దీనికి ఆన్లైన్లో ఎలా అప్లై చేయొచ్చో నేను వీడియోలో చూపిస్తున్నాను. ఆన్లైన్లో అప్లై చేస్తే మీరు యాభై రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ముందుగా మీరు మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేస్తారా, గూగుల్ సెర్చ్ చేయండి. గూగుల్లో ఎన్ఎస్డిఎల్ అని చెప్పి సెర్చ్ చేయండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇండియాలో పాన్ కార్డ్ అనేది రెండు సంస్థలు ఇష్యూ చేస్తున్నాయి అనమాట. ఒకటి ఎన్ఎస్డిఎల్, ఇంకొకటి యూటీఐ ఐటీఎస్ఎల్ అనమాట. అయితే ఇదివరకు పోగొట్టుకున్న పాన్ కార్డ్ ఏ సంస్థ అయితే ఇష్యూ చేసిందో తిరిగి అదే సంస్థకు మళ్ళీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది పాన్ కార్డ్ మీద ప్రింట్ అయి ఉంటుంది. మీకు తెలిస్తే డైరెక్ట్గా అప్లై చేసుకోండి, తెలియకపోతే కూడా మనకు అది చెప్తుంది ఎలా దేనికి అప్లై చేసుకోమని. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి అప్లై చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ముందుగా ఇప్పుడు ఎన్ఎస్డిఎల్కు ఎలా అప్లై చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాము. నేను సైట్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది ఓపెన్ కాగానే ముందుగా మీ యొక్క పోగొట్టుకున్న పాన్ కార్డ్ సంబంధించిన number, Aadhaar card number, date of birth, month ఇచ్చిన తర్వాత ఇక్కడ కింద స్క్రోల్ చేస్తే ఇక్కడ చెక్ బాక్స్ ఉంది, దీన్ని ఓకే అనండి. ఓకే అన్న తర్వాత ఇక్కడ ఈ క్యాప్చా కోడ్ను సెలెక్ట్ చేసుకోండి, I'm not robot అని చెప్పేసి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ ఉంటుంది. ఈ సబ్మిట్ బటన్ నొక్కండి. పాన్ కార్డ్ అనేది ఏ సంస్థ ఇష్యూ చేసిందో అది చెప్తుంది అనమాట. ఇక్కడ చూడండి, as per I T department database మన పాన్ కార్డ్ అనేది ఎన్ఎస్డిఎల్ సంస్థ ఇష్యూ చేయలేదు, దీన్ని యూటీఐ ఐటీఎస్ఎల్ అనే సంస్థ ఇష్యూ చేసింది. కాబట్టి మీరు మీ పాన్ కార్డు సంబంధించి యూటీఐ ఐటీఎస్ఎల్ సైట్లోనే తిరిగి అప్లై చేయొచ్చు అనమాట. ఒకవేళ మీ పాన్ కార్డు ఇదే సంస్థ ద్వారా ఇష్యూ అయితే మీకు డైరెక్ట్గా పే చేయొచ్చు. నాది యూటీఐ ఐటీఎస్ఎల్ ద్వారా ఇష్యూ అయింది కాబట్టి అక్కడ అప్లై చేసుకోవాలి. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ యూటీఐ ఐటీఎస్ఎల్ అని చెప్పి సెర్చ్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ పాన్ కార్డ్ సర్వీస్ అని చెప్పి కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ టు విజిట్ ఉంది, ఇది ట్యాప్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఓకే అనండి. కింద స్క్రోల్ చేసిన తర్వాత మనకి ఇక్కడ Reprint pan card అని చెప్పి కనిపిస్తుంది. దీని మీద ఇంకొకసారి క్లిక్ చేయండి. కింద స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ Reprint pan card అని చెప్పి కనిపిస్తుంది. దీని మీద ఇంకోసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీరు పోగొట్టుకున్న పాన్ కార్డ్ నంబర్ను, ఆధార్ నంబర్ను, అలాగే డేట్ ఆఫ్ బర్త్లో మంత్ను, ఇయర్ను టైప్ చేసి ఈ క్యాప్చా కోడ్ను ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత నేను చూపిస్తాను. సబ్మిట్ బటన్ క్లిక్ చేయగానే మనకు వెరిఫై డీటెయిల్స్ అని చెప్పి చూపిస్తుంది, వెరిఫై కాంటాక్ట్ డీటెయిల్స్ అని చెప్పేసి. ఇవి ఒకసారి సరి చూసుకోండి. ఇక్కడ మీ mobile number, PAN card number, అలాగే కమ్యూనికేషన్ అడ్రస్ అనమాట. ఈ అడ్రస్కి మీకు సంబంధించిన పాన్ కార్డ్ అనేది పోస్టల్లో వస్తుంది. ఈ క్యాప్చా కోడ్ను ఎంటర్ చేయండి. ఎగ్జాక్ట్గా అదే టైప్ చేయండి. స్మాల్ ఉంటే స్మాల్, క్యాపిటల్ ఉంటే క్యాపిటల్. ఓటీపీ వస్తుంది అనమాట. ఈమెయిల్లో కావాలన్నా లేకపోతే ఎస్ఎంఎస్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోండి. నేను మొబైల్లో రావాలని చెప్పి సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ చెక్ బాక్స్ ఉంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ ఓటీపీ అనే బటన్ ఉంది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఓటీపీ అనేది నా మొబైల్కు వెళ్ళిందనమాట.
ఆ ఓటీపీ నెంబర్ను తిరిగి ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి. చెక్ బాక్స్ను ఓకే చేయండి. కన్ఫర్మ్ పేమెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు క్రెడిట్ కార్డు ద్వారా కానీ యూపీఐ ద్వారా అమౌంట్ పే చేయొచ్చు. ఇక్కడ యూపీఐ ద్వారా అంటే ఇక్కడ యూపీఐని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ యూపీఐ ఐడి టైప్ చేయండి. క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మేక్ పేమెంట్ అని చెప్పి క్లిక్ చేస్తే యాభై రూపాయలు డిడక్ట్ అవుతాయి అనమాట. తర్వాత వన్ వీక్లో టెన్ డేస్లో మీ ఇంటికి పోస్ట్లో మీకు సంబంధించిన పాన్ కార్డు తిరిగి వస్తుందన్నమాట. ఇలా మీరు ఆన్లైన్లోనే మీరు పోగొట్టుకున్న పాన్ కార్డును తిరిగి పొందవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.